Breaking news, Andhra Pradesh deputy ముఖ్యమంత్రి Deputy C M Pawan Kalyan ఆదేశాలతో పోలీసులు ఒక మిస్సింగ్ కేసును ఛేదించారు. భీమవరం యువతి మిస్సింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తొమ్మిది నెలల క్రితం యువతి మిస్ అయింది అంటూ ఫిర్యాదు చేశారు. Deputy C M Pawan Kalyan ఆదేశాలతో యువతి మిస్సింగ్ కేసును విజయవాడ పోలీసులు ఛేదించారు. విజయవాడ రామవరపాడుకు చెందిన యువకుడితో యువతి జమ్మూలో ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. జమ్మూ నుంచి ఇద్దరిని విజయవాడ తీసుకొస్తున్నారు స్పెషల్ టీం పోలీసులు. తమ కుమార్తె కనిపించటం లేదు అని, ఎంతమందికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అని pawan kalyan ముందు తల్లి శివకుమారి కంటతడి పెట్టుతూ ఫిర్యాదు చేసింది. సిఐతో వెంటనే ఫోన్లో మాట్లాడారు pawan kalyan. pawan kalyan ఆదేశాలతో యువతి మిస్సింగ్ కేసును పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. స్పెషల్ ఫోకస్ పెట్టారు నగర పోలీస్ కమిషనర్. స్పెషల్ టీంలను రంగంలోకి దింపారు కమిషనర్. తొమ్మిది నెలల తర్వాత యువతి ఆచూకీ లభ్యమైంది. pawan kalyan ఆదేశాలతో పోలీసులు యువతి ఎక్కడ ఉందో కనుక్కోవటానికి వేగంగా కదిలారు. స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. యువతి ఎక్కడుందనే విషయాన్ని ఛేదించారు. జమ్మూలో ఆ యువతి మరొక యువకుడితో కలిసి నివసిస్తోందనే విషయాన్ని తెలుసుకున్నారు. ఇద్దరిని కూడా పోలీసులు ఆ విజయవాడకు తీసుకొస్తున్నారు. తల్లి చెంతకు ఇద్దరిని కూడా కలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. తల్లి దగ్గరకు ఆ యువతని తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, ఆ యువకుడు యువతిని పోలీసులు విజయవాడకు తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం ఈ కేసును పోలీసులు ఎలా ఛేదించారు?
అంటే తొమ్మిది నెలల కింద కిందట తన కుమార్తె తప్పిపోయిందంటూ విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్లో భీమవరానికి చెందిన శివకుమారి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసినప్పటికీ అక్కడ ఉన్నటువంటి పోలీసులు సరిగా స్పందించకపోవడం, తమకు తమకు తెలియదనడం, సరిగా సమాధానం చెప్పకపో చెప్పకపోవడంతో ఆమె అనేక సందర్భాల్లో అనేక మందిని కలిసింది. తన కూతు కూతురి ఆచూకీ తెలపడినట్టు అనేక మందిని కలిసింది. అయితే ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరగకపోతే గత నెల ఇరవై రెండో తేదీన జనసేన పార్టీ కార్యాలయానికి వెళితే అక్కడ pawan kalyan అక్కడ ఆ రోజు చాలామంది బాధితుల్ని కలిసిన సందర్భంలో శివకుమారిని కూడా కలిశారు. శివకుమారి తన గోడునంద కూడా కన్నీళ్లు కారుస్తూ పవన్ కళ్యాణ్కి చెప్పుకుంది. ఆ వెంటనే pawan kalyan స్పందించి మాచవరం సీఐతో ఫోన్లో మాట్లాడడంతో పాటు ఆ బాధితురాలు శివకుమార్ని తన పార్టీకి సంబంధించినటువంటి నేత కారులో స్వయంగా తీసుకువెళ్ళి మాచవరం పోలీస్ స్టేషన్కి పంపించారు. పంపించిన తర్వాత ఈ కేసుని త్వరగా ఛేదించాలంటూ కూడా పోలీసులకి చెప్పిన నేపథ్యం. అయితే వెంటనే విజయవాడ నగర కమిషనర్ పిహెచ్ రామకృష్ణ ప్రత్యేక టీములు ఏర్పాటు చేసి ఆ యువతి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. తాజాగా ఈ రోజు ఉదయం ఆ యువతి జమ్మూలో ఉన్నట్లు గుర్తించారు. రామవరప్పాడు విజయవాడ రామవరప్పాడు సంబంధించిన యువకుడితో యువతి ఉన్నట్లుగా పోలీసులు నిర్ధారించుకుని కొన్ని టీమ్స్, ప్రత్యేక టీమ్స్ అక్కడ వెళ్ళి వాళ్ళని అదుపులో తీసుకుని విజయవాడకు తరలిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలోనే ఆ తల్లి శివకుమారి, అదేవిధంగా చిన్న కుమార్తె ఇద్దరు కూడా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఉన్నారు. ఆ బా ఆ యువతిని కూడా ప్రస్తుతం విజయవాడకి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళంతా కలిసి pawan kalyan దగ్గరికి తీసుకెళ్లే అవకాశం కనబడుతుంది. pawan kalyan స్వయంగా వీళ్ళని మీడియా ముందుకు తీసుకొచ్చే అవకాశం అయితే కనబడుతుంది. Pawan కళ్యాణ్తో మాట్లాడిన తర్వాతే ఆ యువతికి సంబంధించిన వివరాలు పోలీసులు బయట చెప్పే అవకాశం కనబడుతుంది. డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారిగా ఒక బాధితురాలికి పూర్తి స్థాయిలో న్యాయం చేయడం పట్ల చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా శివకుమారి ఒకటి కాదు, రెండు కాదు, తొమ్మిది నెలల పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగింది. గత ప్రభుత్వ హయాంలో పోలీసులు చుట్టూ ఎంతో మంది తిరిగారు. కానీ ఈ కేసు సంబంధించి ఎక్కడో భీమవరంలో తప్పిపోతే రామవరప్పాడు సంబంధించిన వ్యక్తితో వెళ్ళిపోయిందన్న సమాచారంతో మాచవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది కాబట్టి అక్కడికి వెళితే కనీసం పోలీసులు అక్కడ పట్టించుకోలేదు, కనీసం కేసు కూడా తీసుకోలేదనేది శివకుమారి pawan kalyan చెప్పిన నేపథ్యం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో pawan kalyan వెంటనే స్పందించిన నేపథ్యంలోనే ఒక పది రోజుల గ్యాప్లు అంటే గత నెల ఇరవై రెండో తేదీన ఆమె బాధితురాలు pawan kalyan చెప్పడం, pawan kalyan వెంటనే అక్కడ పోలీసు ఉన్నతాధికారులకి ఫోన్ చేసి చెప్పడంతో పది రోజుల్లోనే ఆ యువతి ఎక్కడుందని ట్రేస్ అవుట్ చేశారు. ప్రస్తుతం ఆ యువతి యువకుడిని కూడా విజయవాడకు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత ఆ యువకుడు బలవంతంగా యువతిని తీసుకువెళ్ళాడా లేకపోతే యువతి ఇష్టపూర్వకంగా తీసుకువెళ్ళాడా, అసలు ఏం జరిగింది అన్ని విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. తల్లి మాత్రం బలవంతంగా తన కుమార్తెని తీసుకువెళ్లారు, కిడ్నాప్ చేశారని చెబుతున్న నేపథ్యంలో యువతి వచ్చిన తర్వాత పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఇప్పుడు pawan kalyan పట్ల
తమ కుమార్తె ఆచూకీ తెలిసింది. తొమ్మిది నెలలుగా తమ కుమార్తె ఉందో లేదో, ఎక్కడుందో, ఏమైపోయిందో తెలియక ఆ తల్లి ఆవేదన పడింది. నిజానికి ఏ కన్న తల్లికి ఏమీ చెప్పకుండా కుమార్తె ఇలాంటి నిర్ణయం తీసుకోవడం, లేదంటే అతను బలవంతంగా తీసుకెళ్ళిన ఏదైనా కూడా తప్పే అవుతుంది. కానీ ఇప్పుడు pawan kalyan కలిసిన తర్వాత pawan kalyan ఆదేశాలతో పోలీసులు వేగంగా కదిలారు, కుమార్తె ఆచూకీని కనిపెట్టారు. ఇప్పుడు ఆ తల్లి రియాక్షన్ ఏంటి?
తల్లి అయితే చాలా సంతోషం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే తొమ్మిది నెలల పాటు అనేక ఆఫీసులు పోలీసులు చుట్టూ తిరిగాను, ఎక్కడా న్యాయం జరగలేదు. pawan kalyan కలవడం ద్వారా, pawan kalyan చెప్పడం ద్వారా ఈరోజు తన కుమార్తె తిరిగి వస్తుందని తల్లి శివకుమార్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆమె కొంత మీడియా ముందుకు రావడానికి కొంత ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే పరువు అంటే కూతురు ఇంకా మ్యారేజ్ కాలేదు కాబట్టి ఇబ్బందికరంగా ఆమె ఫీల్ అవుతున్న నేపథ్యంలో ఆమె మీడియా ముందుకు వస్తారా లేదా పోలీసులే వివరాలు చెప్తారా అనేది చూడాల్సిన అవసరం కనబడుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ని ప్రతి ఒక్కరు అభినందిస్తున్నారు. ఎందుకంటే ప్రజావాణి కార్యక్రమాన్ని గతంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు, కానీ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా అప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రజావాణి మొదటిసారి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన నిర్వహించిన ప్రజావాణిలో మొదటి సమస్యను ఆయన వెంటనే పరిష్కరించడం పట్ల అటు జనసేన పార్టీ నుంచి ఇటు సామాన్యుల నుంచి కూడా ప్రశంసలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా, ఒక డిప్యూటీ సీఎంగా ప్రజల కోసం ఈ విధంగా చేయడం అనేది చాలా సంతోషంగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు శివకుమారి కూడా అదే చెప్తుంది, ఎంతో మంది చుట్టూ తిరిగినా తనకి న్యాయం జరగలేదు, కానీ pawan kalyan ఒక ఫోన్ కాల్తో తన కూతుర్ని రప్పిస్తున్నారంటూ కూడా ఆమె చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి కుటుంబం మొత్తం జీవితాంతం రుణపడి ఉంటామని ఆ కుటుంబ సభ్యులైతే చెప్తున్నారు. రోహిత్.
రైట్ రాజేష్, భీమవరం యువతి మిస్సింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తొమ్మిది నెలల క్రితం యువతి మిస్ అయింది. అప్పటి నుంచి ఆ తల్లి ఆవేదన చెందుతోంది. కూతురు ఎక్కడుందో తెలీదు, ఏమైపోయిందో తెలీదు, ఆచూకీ తెలీదు. పోలీసులకు ఫిర్యాదు చేసిన ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు pawan kalyan దగ్గరికి వెళ్లి తమ గోడుని వెళ్ళబోసుకోవడంతో pawan kalyan వెంటనే పోలీసులకు ఆదేశాలు జారీ చేయడంతో పోలీసు యంత్రాంగం కదిలింది. ఆ యువతి ఎక్కడుందో ఆమె జాడను పోలీసులు కనుగొన్నారు. యువతి మిస్సింగ్ కేసును విజయవాడ పోలీసులు ఛేదించారు. విజయవాడకు చెందిన విజయవాడ రామవరప్పాడుకు చెందిన యువకుడితో యువతి జమ్మూలో ఉంటున్నట్టుగా పోలీసులు గుర్తించారు. జమ్మూ నుంచి ఇద్దరిని విజయవాడ తీసుకొస్తున్నారు పోలీసులు. తమ కుమార్తె కనిపించడం లేదని, ఎంతమందికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అని pawan kalyan ముందు తల్లి శివకుమారి కంటతడి పెట్టింది. సిఐతో ఫోన్లో మాట్లాడారు pawan kalyan. పవన్ ఆదేశాలతో యువతి మిస్సింగ్ కేసుపై స్పెషల్ ఫోకస్ పెట్టారు నగర పోలీస్ కమిషనర్. స్పెషల్ టీంలను రంగంలోకి దించారు. తొమ్మిది నెలల తర్వాత యువతి ఆచూకీ లభ్యం కావడంతో తల్లి ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం పోలీస్ కమిషనర్ ఆఫీస్లోనే తల్లి ఉన్నట్టుగా తెలుస్తోంది. తల్లి ఫిర్యాదు మేరకు జమ్ములో ఉంటున్న కుమార్తెను తీసుకొని పోలీస్ టీం విజయవాడకు వస్తున్నారు.